వైసీపీలో ధోనీలు ఎంతమంది ఇప్పుడు బయటపడిపోబోతుంది. కారణం ఏంటి అంటే ఇన్ని రోజులు పార్టీకి సంబంధించి Jagan పట్టించుకోవట్లేదు, దశ దిశ ఒక ప్రణాళిక, ఒక భవిష్యత్ కార్యాచరణ లేదు అనుకున్న వాళ్ళకి మొత్తం చెప్పాల్సింది చెప్పేశారు, జిల్లా అధ్యక్షులు వేసేశారు. ఇంకా ఇప్పుడు ఎలా ఉంది అంటే ఏ జిల్లాకి ఆ జిల్లాకి ఇప్పుడు బంతులన్నీ కూడా వాళ్ళ కోర్టులోనే ఉన్నాయి, వాళ్ళే క్రికెట్ ఆడుకోవచ్చు. వాళ్ళు ఆ టీంని గెలిపిస్తారా లేదంటే ఓటం పాలు చేస్తారా అనేది ఇప్పుడు వాళ్ళ చేతిలో ఉంటుంది. అంటే కెప్టెన్సీని అయితే పెట్టేశారు, జిల్లా అధ్యక్షుల రూపంలో కెప్టెన్సీ ఎంపిక అయితే జరిగిపోయింది. ఇప్పుడు ఇక్కడి నుంచి వాళ్ళు ఎంతవరకు ధోనిలా మారతారనేది ఇక్కడ కీలకమైన అంశం. లేదు మా పెర్ఫార్మెన్స్ ఇలాగే ఉంటుంది అంటే నెక్స్ట్ ఇప్పటికే గతంలో 5 ఏళ్ల పాటు ఎటువంటి పెర్ఫార్మెన్స్ చూపించుకోకుండా సైలెంట్గా ఉంటే వాళ్ళు ఎక్కడ పెట్టారు అక్కడ పెట్టారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు చాలామందికి లాస్ట్ టైంలో మార్చేశారంటే ఊరికనే మార్చలేదు కదా, అక్కడ వాళ్ళు ఎక్కడికి, ఎక్కడికి వాళ్ళు ఎక్కడికి చేంజ్ చేశారు అంటే లోకల్గా వాళ్ళ మధ్య కోఆర్డినేషన్ మిస్ అయింది, సమన్వయం లేకపోవడం, 2-3 వర్గాలుగా విడిపోవడం, ఫైనల్గా పార్టీకే అతిపెద్ద దెబ్బ అయింది. ఇప్పుడు అది కూడా ఒక కారణం ఓడిపోవడానికి వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇప్పుడు అందరూ కూడా సమన్వయం అనేది చాలా ఇంపార్టెంట్. నియోజకవర్గాల్లో కానీ జిల్లా స్థాయిలో కానీ రెండు వర్గాలుగా చీలిపోకూడదు. ఇప్పుడు ధోనీలుగా నిరూపించుకోవాలంటే ఎంతమంది ధోనీలు ఉన్నా తెలియాలి అంటే ఏంటి అర్థం ఇక్కడ? ఒక కెప్టెన్ తన టీంని ఎంత అద్భుతంగా చక్కదిద్దుకుంటాడు, ఎంత అద్భుతంగా ఆ టీంని అతను రెడీ చేసుకుంటాడు. ఇప్పుడు రేపు యుద్ధం అంటే ఒక ఆటకి ఎలా అయితే కెప్టెన్ సిద్ధం చేస్తాడో తన టీంని, రేపొద్దున 2029 ఎన్నికలకి ఇప్పటి నుంచి వీళ్ళందరూ ఆ టీంని సిద్ధం చేయాలి, రెడీ చేయాలి. ఆ బాధ్యత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జిల్లా అధ్యక్షుల మీద పెట్టారు. ఇప్పుడు ఎంతమంది ధోనీలు ఉంటారు, ఎంతమంది కష్టపడతారు, మా వల్ల కాదని చేతులు ఎత్తేసి ఎంతమంది వెళ్ళిపోతారు అనేది రేపు నుంచి చూడాలి.